జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని గోదావరిఖని గీతాంజలి పాఠశాలలో శుక్రవారం సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులు తరగతి గదుల్లో నేర్చుకున్న పలు అంశాలలో విజ్ఞానాన్ని క్రోడీకరించి పలు ప్రాజెక్టులు నమూనాల ద్వారా ఈ కార్యక్రమంలో ప్రదర్శించారు. పలువురు విద్యార్థులు ప్రదర్శించిన వర్కింగ్ మోడల్స్ అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు కంది రవీందర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు తమలోని ప్రతిభను పదును పెట్టి పలు ప్రాజెక్టులను తయారు చేయడమే కాకుండా పనిచేసే విధానాలను వివరించడం అభినందనీయమని పేర్కొన్నారు. విద్యార్థులను గైడ్ చేసిన గొడుగు శ్రీనివాస్, గుడి ప్రసాద్లను ఈ సందర్భంగా అభినందించారు.
And the dry waste are separated. This is a compost maker, and here these are called compost pits. One pit takes four months to prepare the compost. So we put additional waste. This is wet waste, and this wet waste is stored in this compost maker.
Want to say about sound pollution. Sources of sound produced to sound pollution. Sounds in traffic, sounds in mine, sounds in construction sites, sounds of sound pollution.
First of all, I wish you a happy National Science Day for all. This project is about rainwater harvesting. Uh, rainwater harvesting is the process of, rainwater harvesting is the process of saving water for later use. This water and stored for roofs, and it also connects to watering plants and uh, more.
To respected principals, sir, teachers, parents and my dear friends, this is Arva Fatima. This is Akshaya. This is Joshna. We are from eighth standard. First of all, I wish you a very happy National Science Day. Our project is
ముందుగా భారతీయులందరికీ జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రామన్ ఎఫెక్ట్ థియరీ సందర్భంగా సివి రామన్ గారికి నోబెల్ బహుమతి రావడం చాలా భారతీయులందరూ గర్వించదగ్గ రోజు. ఈరోజు నోబెల్ బహుమతి గ్రహీత అయినటువంటి సివి రామన్ కనుగొన్నటువంటి రామన్ ఎఫెక్ట్ చాలా సంచలనాత్మకమైనటువంటి విషయం, అందరికీ తెలిసిన విషయమే. సో ఈరోజు భారతదేశం అంతా కూడా జాతీయ దినోత్సవం జరుపుకుంటున్నారు. ఈరోజు భారతదేశం జా శాస్త్ర సాంకేతిక రంగంలో పురోగతి పొందింది అంటే దీనికి ఎందరో సైంటిస్టులు మరి గొప్ప గొప్ప ఇన్నోవేషన్స్ కనుగొని భారతదేశాన్ని ప్రపంచం శాస్త్ర సాంకేతిక రంగాల్లో అన్ని దేశాలతో పాటు సరసన నిలబెట్టడానికి కృషి చేసిన సైంటిస్టులందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా గీతాంజలి పాఠశాలలో చిన్నారులందరూ కూడా పాఠశాలలో ఏదైతే నేర్చుకున్నారో నేర్చుకున్న విషయాన్ని ప్రాక్టికల్గా చేసి చూపించారు. చాలా ఎన్నో రోజుల శ్రమ ఫలితంగా ఈరోజు మనం ఏవైతే చూస్తున్నాం వర్కింగ్ మోడల్స్ కావచ్చు, మరి అవి ఎలా పనిచేస్తున్నాయి ఏంటి అనే దానిపైన పిల్లలు ఇచ్చినటువంటి వివరణ చూస్తుంటే పిల్లల యొక్క మేధా సంపత్తిని, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని నిజంగా అభినందించాల్సిందే. మరి పిల్లలందరూ కూడా సైంటిఫిక్ టెంపర్ని డెవలప్ చేసుకుంటూ ముందు ముందు మరి గొప్ప గొప్ప ఇన్నోవేషన్ రంగంలోకి వాళ్ళ ఆలోచన ముందుకు తీసుకెళ్లాల్సిందిగా విద్యార్థులందరినీ కూడా అభినందిస్తూ, ఈరోజు నిజంగా ఈ ప్రాజెక్ట్ చూసినట్టయితే చాలా ఆశ్చర్యం ఇస్తుంది. పిల్లల్లో ఇంత టాలెంట్ ఉందా, ఇంత గొప్పగా తయారు చేస్తారా అనేసి ఆశ్చర్య చేసే విధంగా పిల్లలు చక్కగా మోడల్ తయారు చేశారు. వాటిని వివరించి చూపెడతా ఉంటే పిల్లల యొక్క ఆలోచన శక్తిని, వాళ్ళ యొక్క ప్రతిభని అభినందించలేక ఉండలేకపోతున్నాము.
ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అలాగే స్థానిక అడ్డగుంటపల్లిలోని శ్రీరామ విద్యానికేతన్ హైస్కూల్లో కూడా శుక్రవారం నేషనల్ సైన్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సైన్స్ ఘట్టాలు, గణిత నమూనాలు, నీటి సాంకేతికాలు, బొగ్గు విద్యుత్ ఉత్పత్తి ప్రక్రియలు చూపరులను అబ్బురపరిచాయి. అనంతరం పలువురు మాట్లాడుతూ సైన్స్ డే ప్రాధాన్యతను వివరించారు.
విద్యానికేతన్ స్కూల్లో నే నేషనల్ సైన్స్ డే కార్యక్రమము చాలా ఘనంగా జరిగింది. మరి చాలామంది పిల్లలు ఎగ్జిబిట్స్, రకరకాల ఎగ్జిబిట్స్ తయారు చేసుకొని మరి ఎంతో ఉత్సాహంతో మరి ఎంతో విజ్ఞానాన్ని ఆర్జించేటువంటి క్రమంలో మరి ఎగ్జిబిట్స్ చూసినట్టయితే మరి ఆ ఎగ్జిబిట్స్ అబ్బురపరిచే విధంగా మరి అందరినీ గెస్ట్లను మరి ఆశ్చర్యపరిచే విధంగా మరి విద్యార్థులు ఎగ్జిబిట్స్ తయారు చేసుకొచ్చినటువంటి విధానము, ఆ విద్యార్థులు మరి ఎక్స్ప్లెయిన్ చేసిన విధానము చాలా సంతోషకరంగా అభినందనీయంగా ఉందని చెప్పి మరి సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా శ్రీరామ విద్యానికేతన్ స్కూల్లో మరి గత నలభై మూడు సంవత్సరాల నుండి కూడా మంచి విద్యను, మంచి ఎడ్యుకేషన్ను అందించేటువంటి క్రమంలో ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి ఘనత మరి వారికి కరస్పాండెంట్ మరి వెంకటేశ్వరరావు గారికి, జ్యోతి మేడం గారికి దక్కుతుందని చెప్తున్నా. ఈ ఈ యొక్క సైన్స్ ఫేర్ డే రోజు, ఈ యొక్క సైన్స్ ఫేర్ డే సైన్స్ డేను మరి ఇదే విధంగా మరి విద్యార్థులను, విద్యా విజ్ఞానవంతులను సైన్సు సైన్స్ విజ్ఞానాన్ని పెంపొందించే విధంగా మరి విద్యార్థులను మరి ఇంకా కూడా ముందు ముందు మరి విజ్ఞానవంతులను చేసే విధంగా మరి ఈ యొక్క విద్యార్థులను, పాఠశాలను ముందుకు తీసుకుపోతున్న.
స్టూడెంట్స్ చాలామంది సూపర్ సూపర్ విజన్ అనేటువంటి నినాదంతో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రూపొందించినటువంటి అనేక ఆవిష్కరణలకి వారు ఆజ్యం పోసి వర్కింగ్ మోడల్స్ చాలా తయారు చేశారు. వారు ఫ్యూచర్లో మంచి శాస్త్రవేత్తలుగా రూపుదిద్దుకోవాలని చెప్పి మా పాఠశాల తరఫున వారందరినీ కూడా ఆశీర్వదిస్తున్నాము. అదేవిధంగా మా పాఠశాలకి ఈరోజు ఇచ్చేసినటువంటి మన జిల్లా అధ్యక్షులైనటువంటి రవీందర్ రెడ్డి గారికి మరియు ట్రస్మా రామగుండం అధ్యక్షులు సమ్మారావు గారికి మరియు సెక్రటరీ అయినటువంటి కృష్ణోదయ స్కూల్ కరస్పాండెంట్ శ్రీనివాస్ రెడ్డి గారికి మరియు పాఠశాల కరస్పాండెంట్ గారికి అందరికీ.
వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జ్యోతి, ప్రభుత్వ ఆమోదిత పాఠశాల సంఘం జిల్లా అధ్యక్షులు కంది రవీందర్ రెడ్డి, నాయకులు సమ్మారావు, కొత్త శ్రీనివాసరెడ్డి, ఆంజారెడ్డి తదితరులతో పాటు పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
Six six thirty six, six seven forty two, six eight forty eight, six nine fifty four, six ten sixty. All table. One two one.
To the to lead their life happily. Thank you. Good morning to all. My name is Asra from ninth standard. Today we have prepared dialysis working model on the special occasion of Science Fair. This is the dialysis machine. When both kidneys are failed, doctor suggests dialysis. This is the main artery of patient's body. From the artery, the blood is transferred to the blood pump and then the blood is filtered. This filtered blood goes to the real venom. This is the process of dialysis.
Dialysis is a machine which can filter the wastage from the blood of a patient body. In this process, thousands of patients are survived.
This process is very useful to the patients to lead their life happily. Thank you.
To everybody, this is Sai Varshini from ninth standard. Today is the occasion of Science Fair. We have prepared a kidney working model. In human body have two kidneys either side of backbone. Kidney filter the wastage from the body and forms into urine. This goes into uterus, uterus to urinary bladder, and when the bladder is filled with wastage thrown by the urethra.
Project carbon absorber with the using the factories. This device works in the principle of uh, the factory which produces the pollution. The carbon produced by the factory is absorbed, and this absorbed gas is uh, passed through this pipe, and here it is filtered. The carbon is filtered here and it produces a pure air without carbon, without any harmful gases into the atmosphere through this chimney.